ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫ్యాక్షన్ ప్రతినిధి బృందం భేటీ. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫ్యాక్షన్కు చెందిన హన్హాయ్ ప్రిసెషన్ ఇండస్ట్రీస్ ప్రతినిధి లివి నేతృత్వంలోని ప్రతినిధి బృందం నేడు కలిసింది. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, సిఎస్ శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలను కాపాడే బాధ్యత కొత్తగా ఏర్పడిన తమ ప్రభుత్వం ఉందని అన్నారు. అన్ని వర్గాలను స్నేహపూర్వకంగా ఉండే విధానాన్ని అవలంబిస్తున్నామని, కాబట్టి పారిశ్రామికవేత్తలకు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. పరిశ్రమల అభివృద్ధి ఏర్పాటుకు కావాల్సిన అనుమతులు సులభంగా అందించడంతో పాటు మౌలిక సదుపాయాలను కల్పిస్తామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా దేశంలోనే అగ్రగామిగా ఉండేందుకు కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.